आप देख रहे हैं mee six news.
దూల్మిట్ట మండల కేంద్రంలోని మాజీ సీఎం కేసీఆర్ పుట్టినరోజు వేడుకలు. బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పుట్టినరోజు వేడుకలను సిద్దిపేట జిల్లా దూల్మిట్ట మండల కేంద్రంలోని మండల అధ్యక్షులు మంద యాదగిరి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పార్టీ శ్రేణులు, ప్రజలు, అభిమానులు కేసీఆర్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. లాంగ్ లివ్ కేసీఆర్ అంటూ కోరుకుంటున్నారు. డెబ్బై వసంతాలు పూర్తి చేసుకుని డెబ్బై ఒకటవ ఏట అడుగు పెడుతున్న ఉద్యమ నేత పుట్టినరోజు వేడుకల్ని పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించుకున్నారు. సేవ కార్యక్రమంలోని చేపట్టారు. ఈ ఈ సందర్భంగా సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు మంద యాదగిరి మీడియాతో మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అధికార పగ్గాలు చేపట్టిన కేసీఆర్ తన పదేళ్ల పాలనలో నిరుపేద కుటుంబాల్లో ఆడపిల్లల పెళ్లి కానుకగా ఇచ్చే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాలే కాదు, రైతులకు పెట్టుబడి సాయం కింద రైతు భరోసా, రైతు బీమా వంటి పథకాల్ని అమలు చేసి రైతు బాంధవుడిగా ముద్ర వేసుకున్నారని అన్నారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ చేస్తున్న అరాచక పాలనను ప్రశ్నించడానికి అతి త్వరలోనే బహిరంగ సభ ద్వారా మళ్లీ జనంలోకి మాజీ సీఎం కేసీఆర్ రాబోతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలోని మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, మండల బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇంటిని.
జై కేసీఆర్, జై తెలంగాణ.
ఖరాబ్.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.